ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లి పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి చనిపోయాడు అనుకుంటున్నటువంటి సింగయ్య భార్య మీడియా ముందుకు వచ్చింది. ఒక్కసారిగా కొత్త కొత్త అనుమానాలు లేవనెత్తే ప్రయత్నం చేసింది. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చిన తర్వాత ఆవిడ అంబులెన్స్లోనే ఏదో జరిగింది అనేటువంటి అనుమానాన్ని లేవనెత్తింది. అయితే ముందెందుకు లేవనెత్తలేదు? జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చిన తర్వాత ఈ అనుమానం ఎందుకు వచ్చింది? అంబులెన్స్లో సింగయ్య తరపున ఎవరు ఎందుకని లేరు? మామూలుగా అటెండర్ని ఎలా చేస్తారు కదా, ఎవరు సింగయ్యతో పాటు ముందే ఎందుకు అంబులెన్స్లో వెళ్ళలేదు? ఇలాంటి అనేక అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. దీని మీద వివరణ విశ్లేషణ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ DV Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, నిన్న సింగయ్య భార్య మాట్లాడింది. ఆ మాట్లాడిందా మాట్లాడిచ్చారో తెలియదు కానీ ఆమె అయితే కొన్ని కీలకమైనటువంటి అనుమానాలు లేవనెత్తింది. అంబులెన్స్లోనే ఏదో జరిగింది, లోకేష్ మనుషులు నన్ను బెదిరించే ప్రయత్నం చేశారు. ఇది ఆమె చెప్పినటువంటి పాయింట్స్. ఎలా చూడాలి?
అంటే పేదరికం అంటే ఎంత చులకన, ఎంత హేళన. అంటే పేదరికాన్ని కొంటారా, బడుగు బలహీన వర్గాల్ని కొంటారా, బెదిరిస్తారా, ప్రలోభ పెడతారా? ఎందుకు పేదలతో జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా చెలగాటం ఆడుతున్నాడు? ఇప్పుడు ప్రాణాలకి ఖరీదు కడతాడా? ఎంత కట్టాడు ఖరీదు? సింగయ్య ప్రాణానికి ఎంత వేలం వేశాడు? ఇప్పుడు నిజంగా లూర్దుమేరీ ఆమెకి అనుమానాలు ఉంటే, అంబులెన్స్లో చనిపోయాడు అన్న అనుమానం ఉంటే ఆమె పదిహేను రోజులుగా ఎందుకని మాట్లాడలేదు?
కరెక్టేగా.
ఇప్పుడు ఎస్పీ స్టేట్మెంట్ ఇచ్చాడు సతీష్ కుమార్. అసలు కనీసం ఆమె ఈ నిన్న వ్యక్తీకరించిన అనుమానాలు ఈ పదిహేను రోజుల్లో మా దగ్గర ఏ కానిస్టేబుల్ దగ్గర కూడా చెప్పలేదు. ఇప్పుడు నిన్న కూడా ఆమె మళ్ళీ డబుల్ స్టాండర్డ్. ఆమె ఏమని చెప్పారు నిన్న మాట్లాడిన మాటల్లో కూడా, లూర్దుమేరీ అంబులెన్స్లో ఏదో జరిగిందన్నారు. అంబులెన్స్లో చంపితే మరి హాస్పిటల్లో ఎలా మాట్లాడాడు?
అంటే ముందుగా మాట్లాడాడు అని ఆమె చెప్పటం.
హాస్పిటల్లో మాట్లాడాడని చెప్పారు. హాస్పిటల్లో మాట్లాడాడు కదా,
అవును మాట్లాడాడు కదా, అవును.
నువ్వు హాస్పిటల్కి వెళ్ళావు కదా, మిమ్మల్ని అందరినీ గుర్తుపట్టాడు కదా, అంటే ఏంటి అంబులెన్స్లో చనిపోలేదు. హాస్పిటల్లో చనిపోతే మరి నువ్వు అంబులెన్స్లో చనిపోయాడని ఎలా చెప్తావు? అంబులెన్స్లో ఏదో జరిగిందని అనుమానాలు ఏంటి? ఇప్పుడు ఆమె నిన్న మాట్లాడుతూ లూర్దుమేరీ నిజంగా తెలుగుదేశం కార్యకర్తలు ఆ నాయకులు వెళ్ళి యాభై వేలు వాళ్ళకి ఇచ్చారు. చనిపోయింది వైసీపీ కార్యకర్త అని తెలుసు, జగన్ అభిమాని అని తెలుసు, కానీ జగన్మోహన్ రెడ్డి ఏ సాయం అందించడు. గతంలో ఎవరికి ఆయన ఒక రూపాయి ఎవరికి దానం చేసిన పాపాన పోలేదు. మరి అతను బలయ్యాడు కాబట్టి వీళ్ళు యాభై వేలు ఇస్తే ఇదా వాళ్ళు చేసుకున్న మంచికి ఫలితం?
అంటే వాళ్ళు కూడా తెలుసుకోవాలి, తెలుగుదేశం వాళ్ళు కూడా భవిష్యత్తులో మళ్ళీ ఇంకేం జరుగుతాయో తెలుసుకోండి. ఏది పొరపాటున మీ మంచి ప్రభుత్వం అనో మీరు ఈ మంచిని ఇంకా ఎక్కువ చూపిస్తే ఏం జరుగుద్దో సింగయ్య, లూర్దు మేరీ ఒక గుణపాఠం కావాలి.
<laughs>
ఎందుకంటే మనం చూసాం, ఇప్పుడు లూర్దు మేరీని బెదిరించింది ఎవరు? అసలు లూర్దు మేరీని జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకొచ్చింది ఎవరు? వైపు కోర్టులో కేసు ఉంది, ఇతను నిందితుడు ఏ టూ. ఇది కోర్టు ధిక్కరణ కాదా?
సరే, కేసు పెట్టిన వ్యక్తి, ఎస్ ఇది వ్యాలిడ్ పాయింట్. కేసు పెట్టిన వ్యక్తే కేసులో నిందితుడిని కలవటం, కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేయటం కాదా?
ఆమె కలిసిందా? ఆమెని కలిపారా? ఎవరు ఆమెని తోలుకెళ్ళింది, తీసుకెళ్ళింది? ఇప్పుడు ఆమె అంతటా ఆమె వచ్చిందా జగన్మోహన్ రెడ్డి ఇంటికి? ఇప్పుడు వీళ్ళు వెళ్ళారు, పది లక్షలు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళా నిన్న వెళ్ళి ఏమన్నా బెదిరించారా? మా డబ్బులు మాకు ఇచ్చేయమన్నారా? మేము ఇచ్చిన పది లక్షలు వెనక్కి అని ఏమన్నా బెదిరించారా? ప్రలోభ పెట్టారా? ఇవాళ పేదరికంతో గేమ్స్ ఆడుతున్నారు, ప్రాణాలతో వీళ్ళెటు గేమ్స్ ఆడతారు, అది మనకు తెలిసిందే. ఒక ప్రాణం కాదుగా వీళ్ళు బలి తీసుకున్నది. అక్కడ మూడు ప్రాణాలు బలయ్యాయి రెంటపాళ్లలో. ఇద్దరికి ఇచ్చారు, ఇద్దరిని పిలిపించుకుని పరామర్శించాడు. ఆ మూడో వాడే పాపం చేసుకున్నాడు, అంబులెన్స్లో చనిపోయిన అతను, ఆ మధు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఈ మాత్రం లీగల్ పరిజ్ఞానం లేదా? కేసు కోర్టులో ఉంది, స్టే రెండు వారాలు ఇచ్చారు. ఆ వీడియోలు, ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్టు ఇవన్నీ సబ్మిట్ చేయడానికి ఏజీ ఒక వారం గడువు అడిగాడు. మంచికో చెడుకో జడ్జి గారు ఇవాళ మీకు ఉపశమనం కల్పించారు. ప్రభుత్వం అడిగింది వాయిదా, ఆయన ఇచ్చాడు. ఇప్పటి వరకు ఈ రెండు వారాల్లో ఎటువంటి మధ్యంతర చర్యలు తీసుకోవద్దన్నాడు, కఠిన చర్యలకు వెళ్ళొద్దన్నారు. అంటే అరెస్టులు ఇవాళ ఆగాయి, విచారణ ఈ రెండు వారాలు ఆగింది. ఇదా చేయాల్సిన పని? ఏది? లూర్దు మేరీని ఇంటికి పిలిపించుకోవటం, కేసు కోర్టులో ఉంటే ఇవాళ ఒక నిందితుడు చేసే పనేనా? కోర్టు సమాధానం చెప్పాలి దీనిపైన. మరి జస్టిస్ రెస్పాండ్ అవ్వాలి. ఎందుకంటే ఇవాళ దీనిపైన న్యాయ సలహా కూడా తీసుకుంటామన్నారు.
అవును
ఎస్పీ సతీష్ మాట్లాడుతూ, ఒకటి లోకేష్ మనుషులు బెదిరించారు, మా కులపాళ్లే అని చెప్పింది.
అవును
ఎప్పుడు? నిన్న చెప్పింది. ఈ పది రోజుల్లో ఎందుకు చెప్పాల?
అవును.
అంటే నిన్న మీరు ఆ మాట అన్నారంటే లోకేష్ ఆ యాభై మంది మనుషులు వచ్చింది మొన్న, ఎప్పుడు వచ్చారు?
నిజానికి అంబటి రాంబాబు వాళ్ళు ఎవరో పోయి పది లక్షలు ఇచ్చారు అని చెప్పారు కదా సార్, ఆ రోజైనా వాళ్ళకని చెప్పొచ్చుగా, వాళ్ళని ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు.
ఆ రోజే పెట్టేవాళ్ళు కదా.
అవును.
అసలు ఏది లోకేష్ మనుషులు వచ్చారయ్యా, మమ్మల్ని బెదిరిస్తున్నారు, వీడియో చూపించారు, పోలీసులు వచ్చారు, వాళ్ళు వీడియో చూపించారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు అని అంబటి రాంబాబు లేళ్లప్పిరెడ్డికి ఆ రోజు చెప్తే ప్రెస్ మీట్ పెట్టడం కాదు, అసలు మామూలు గందరగోళం చేసేవాళ్ళు, డిబేట్లో కూర్చోబెట్టేవాళ్ళు.
<laughs> చేసేవాళ్ళు కాదు. అవును.
అసలు కొమ్మినేని శ్రీనివాసరావు అసలు మామూలుగా పెట్టేవాడు డిబేటు.
అవును.
అంటే ఇది అవాస్తవం. నిన్న లూర్దు మేరీ చెప్పిందంతా అవాస్తవం, స్పష్టంగా కనపడుతోంది. డబల్ స్టాండర్డ్ కనపడుతోంది. అంబులెన్స్లో ఏదో జరిగిందంటది. ఇక్కడ అభిమాని, అది నిజం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబం అభిమాన కుటుంబం. లేదు సింగయ్య వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి అంటే పిచ్చ. మరి ఆ పిచ్చితోనే పూలు చల్లడానికి వెళ్ళాడు. వెళ్ళిన దాంట్లో ఇక్కడ రెండు మూడు యాంగిల్స్ ఉన్నాయి. అతను కారు టైర్ల కింద పడ్డాడా, తోశారా, ఆ దిశగా కూడా వాళ్ళ ఎస్పీ విచారించాలి. ఎందుకంటే అక్కడ ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు. ఏది చేతులు అడ్డంగా పెట్టి కారు ఆపుతున్నారు. ఇప్పుడు ఇక్కడ డ్రైవరు తప్పిదం ఎంత, డ్రైవర్తో పాటు ఉన్నటువంటి పాసింజర్స్ తప్పిదం ఎంత, వివిఐపి తప్పిదం ఎంత? జగన్మోహన్ రెడ్డి సైడ్ బోర్డు మీద నిలబడటం తప్పిదం కాదా? అతనేంటి అసలు బాయ్నెట్ మీద ఒక కార్యకర్త ఎక్కి డ్యాన్స్ వేస్తుంటే అతను తప్పిదం ఎంత? అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చింది ఎవరు?
అటు అనుకుంటే అసలు పర్యటన ఒకదానికి తీసుకొని రోడ్ షో చేయటం ఎట్టా, ర్యాలీ చేయటం ఎలా?
ఇది యాంత్రిక తప్పిదం కాదు, ఇది మానవ తప్పిదం అన్నాడు ఎంవీఐ. ఎంవీఐ వెళ్ళి నీకు అక్కడ అది తనిఖీ చేశాడు. ఏది జగన్మోహన్ రెడ్డి వాహనం కండిషన్లో ఉందన్నాడు. ఇప్పుడు రెండు వాహనాలు ఇవాళ పోలీసుల దగ్గర ఉన్నాయి. ఏది జగన్మోహన్ రెడ్డి ఆ బుల్లెట్ ప్రూఫ్ ఆ వాహనంతో పాటు ఫార్చునర్, దేవినేని అవినాష్ అనుచరుడి వాహనం త్రిబుల్ జీరో వన్, అది చెప్పింది ఎవరు? ఆ వాహనం పైకి ఆరోపించింది ఎవరు? అసలు ఎస్పీని ఫుల్ చేశారు. ఎస్పీతో ఆయన మొదటి ప్రెస్ మీట్ ఏమని చెప్పాడు? అవినాష్ అనుచరుడు వాహనం అని చెప్పాడు. ఆయన్ని తప్పుదారి పట్టించింది ఎవరు?
అవును. అవును.
డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఎక్కడ దాకా వచ్చింది? ఇప్పుడు ఆ ఇంటెలిజెన్స్ ఎవరు ఆ మాట మోశారు? తలశిల రఘురాం పాత్ర ఏంటి? ఈ కేసులో ఇంకా లోతైన కోణాలు చాలా ఉన్నాయి. వాటన్నిటిపై దర్యాప్తు చేయాలి. వర్లరామయ్య ఒక మాట అన్నాడు నిన్న, జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు చేయకపోతే ఇవాళ విచారణ ఎందుకని ఎదుర్కోవటం లేదు? విచారణ నుంచి అసలు ఆపేయమని అతను కేసు వేయడం ఏంటి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ కేసులో విచారణ సరిగా ఎదుర్కొన్నారు సార్?
విచారణ ఆపేయమని కేసు వేయటం, దానికి అనుకూలంగా జడ్జిమెంట్ ఇవ్వడం, స్టే ఇవ్వటం. ఇవాళ ఏంటి జడ్జి జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి ఇవాళ ఆయన్ని మరి ఆయన ఇచ్చినటువంటి తీర్పుని ప్రజల్లో ఇవాళ అన్నిటిపైన చర్చ సాగుతున్న నేపథ్యంలో దీనికి వాళ్ళ పోలీస్ బాధ్యత వహించాలి, న్యాయస్థానాలు బాధ్యత వహించాలి. వీళ్ళు డబ్బుతో దేన్నైనా కొనటానికి సిద్ధంగా ఉన్నారు. ఏది మనం చూసాం, వివేకానంద రెడ్డిని కిరాతకంగా చంపారు. కానీ ఏమని చెప్పారు? గుండెపోటు అన్నారు. గొడ్డలి వేట్లు ఏడు గొడ్డలి వేట్లని కుట్లు కట్టారు.
రక్తం తుడిచేశారు, పూలు చల్లారు, పూలదండలు వేశారు, క్రమేషన్కి సిద్ధం చేశారు. బాత్రూంలో జారిపడ్డాడని ఒక కథ చెప్పారు. అది హత్య అని చెప్పి ఆ అమ్మాయి పట్టుబట్టి పోస్ట్ మార్టం చేపిస్తే బయటపడింది సునీత. అప్పుడు కూడా ఏమని చెప్పారు, మళ్ళా చంద్రబాబు హత్య చేయించాడు అన్నారు. నారాసుర రక్త చరిత్ర అన్నారు. ఎవరు అరెస్ట్ అయ్యారు? సిబిఐ ఎవరిని అరెస్ట్ చేసింది? మీ సొంత కుటుంబ సభ్యులు భాస్కర్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి, మీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి. అంటే వీళ్ళు డబ్బుతో దేన్నైనా కొంటారు, పోలీసును కొంటారు, అడ్వకేట్స్, ఖరీదైన అడ్వకేట్స్ని పెట్టుకుంటారు, లాయర్లని, లేకపోతే ఇక న్యాయాన్నే కొంటారా? ఇప్పుడు పేదరికాన్ని కొంటున్నారు, ప్రాణాలు కొంటున్నారు. అంటే ప్రాణాలకి వెలగట్టినాళ్ళు ఇవాళ న్యాయానికి కూడా వెలగడుతున్నారా? ఏదైనా జగన్మోహన్ రెడ్డి గొప్ప వ్యాపారి, దేన్నైనా కొంటాడా? అంటే ఇవాళ జగన్ అమ్ముడుపోవడానికి సిద్ధంగా ఉన్నారా? అమ్ముడుపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కొండ కొనేవాడి తప్పేముంది? ఇవాళ ప్రాణాలు అమ్ముకుంటున్నారా, న్యాయాన్ని అమ్ముకుంటున్నారా? అంటే ఇది దురదృష్టకర పరిణామాలు. ఇవాళ ఇండియన్ జ్యుడిషియరీ, ఇవాళ భారత న్యాయ వ్యవస్థ, లేకపోతే ఈ ఘనత వహించిన ఖరీదైన అడ్వకేట్లు, లేకపోతే ఈ పేదలు, చివరికి బకరాలు. ఎవరు బకరాలు? పేదల. ఏం చేద్దాం, జాలి చూపటం తప్ప మనం చేసేదేమీ లేదు.
Thank you sir.
నమస్తే.